అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమున మనకు బహుమానం ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు కదా. మన ప్రభు ఎంతో గొప్పవాడు, మనం సజీవులుగా ఉంచినాడు. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తనల గ్రంథంలో నుంచి నూట పదహారవ కీర్తన ఆరో వచనం, Psalms one one six verses six. కీర్తన గ్రంథంలో నుంచి నూట పదహారవ కీర్తన ఆరో వచనం. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు సాధువుల్ని కాపాడి కృంగిన వారిని రక్షించే దేవుడు, ఆదరణకర్తగా ఉండి ఆయన ఆదరించి దేవుడు ఈరోజు మనల్ని సంపూర్ణంగా కాపాడబోతున్నాడు, రక్షించబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు ఈ ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం మనకి ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి యెహోవా సాధువులను కాపాడువాడు. సాధువులు ఎవరి సాధువులు? సాధువులకి ఉండాల్సిన ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి? అసలు సాధువులు అంటే ఏంటి? ఎలాగుండాలి వాళ్ళు? ఎలాంటి మనస్తత్వం కలిగి ఉండాలి అని ఈరోజు చక్కగా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఒక ఐదు నిమిషాలు. సాధువులు అనగా చూడండి, దేవుని ప్రేమించి చెడుతనాన్ని విడిచిపెట్టి మంచి మనసు కలిగి త్వరగా కోప్పడకుండా అసూయ, కుళ్ళుతనము, మద్దతులు, మత్సరములు, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ లేకుండా త్వరగా కోప్పడకుండా నిదానించడము, ఆలోచించడము, మంచితనము కలిగి ఉన్నట్టు వాళ్ళని సాధువులు అంటారు కదా. సాధుత్వం, వీళ్ళు మంచి సాధువుల పను, సాధువుడివి అని ఓపిక కలిగి నిరీక్షణ కలిగినటువంటి వాళ్ళని సాధువులు అంటారు కదా. దేవుడు అలాంటి సాధువుల్ని ఈరోజు కాపాడుతానంటున్నాడు దేవుడు. యెహోవా సాధువులని కాపాడువాడు, నేను కృంగి ఉండగా నేను కృంగి ఉండగా నన్ను ఆయన రక్షించను. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం దావీదు ఈ యొక్క కీర్తన రాస్తున్నాడండి. ఆయన కృంగి ఉండగా నన్ను ఆయన రక్షించను అంటున్నాడు అనమాట. ఈరోజు సాధువులు, ఈరోజు నీకు మనస్సు ఒక మనిషిగా ఒక సాధువుగా మారిపోవాలి. ఈరోజు దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, ఒక పరిచర్య చేసేటువంటి బిడ్డగా నువ్వు సాధువుగా ఉండాలి. మంచి మనస్తత్వం కలిగినటువంటి వారిని సాధువులు అంటారు కదా. సాధువులు సాధారణమైనటువంటి వ్యక్తులు. వాళ్ళకి ఏమున్నా, ఆస్తులున్నా, అంతస్తులున్నా, మంచితనం ఉన్నా, గొప్పతనం ఉన్నా వాళ్ళన్నీ కూడా చూపించుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఏమి లేని వారుగా, మంచితనం చూపించేవారుగా ఉండే వాళ్ళని సాధువులు అనొచ్చు మనం కదా. దేవుని నామానికి మహిమ కలిగిన అటువంటి వారెవరు సాధువులు అని దేవుని లేఖనాలు చదివిస్తుందన్నమాట. కీర్తన గ్రంథంలో ఇరవై నాలుగో కీర్తనలో చూడండి, ఇరవై నాలుగో కీర్తనలో దావీదు ఒక మాట అంటాడు నాలుగో వచనంలో, ఇరవై నాలుగు నాలుగులో చూడండి, మన దావీదు ఏమన్నాడంటే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటంగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడే సాధువు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిర్దోషమైన చేతులను కలిగి ఉన్నావా? నీ చేతులతో దోషం చేస్తున్నావా? పాపం చేస్తున్నావా? కపటముగా ప్రమాణం చేయకూడదు మనం, వ్యర్థముగా ప్రమాణం చేయకూడదు, ఏదంటే అది ప్రమాణం చేయకూడదు. చూడండి, హృదయంలో కపటం లేనివాడు ధన్యుడు అని చెప్తుంది దేవుని లేఖనాలు కదా. హృదయంలో కపటం లేనివాడు, పాపం లేనివాడు ధన్యుడు. అలాగా నువ్వు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి అని చెప్తుంది దేవుని వాక్యం. అలాంటి వాడే సాధువు. అలాంటి వాళ్ళని దేవుడు ఈరోజు కాపాడుతానంటున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు ఎలాంటి హృదయం నువ్వు కలిగి ఉన్నావు? ఎలాంటి చేతులు నువ్వు కలిగి ఉన్నావు? పాపం చేసే చేతులు ఉన్నాయా? ఈరోజు మంచి చేసే చేతు చేతులుగా మారిపోవాలి. ఈరోజు సమాధానపరిచే చేతులుగా మారిపోవాలి. శుద్ధ హృదయము, మంచి హృదయము కలిగి ఉండాలన్నమాట. ఇతరుల పట్ల మనం మంచి హృదయం కలిగి ఉండాలి. మంచిని ఆలోచన చేసేవారం ఉండాలి. దేవుని పట్ల భయం కలిగి భక్తి కలిగి ఉండేవారం మనం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అలాంటి వారినే సాధువులు అంటారు. మంచితనము కలిగి ఉండే వారిని సాధువులు అంటారు కదా. దేవుడు చక్కగా మమ్మల్ని వివరించినాడు దావీదు. అంతేకాకుండా మరి అపొస్తలుడైన పౌలు గారు కూడా ఒక మాట అన్నాడు. తెస్సలోని మొదటి తెస్సలోని రెండు అధ్యాయము ఏడో వచనం, రెండవ అధ్యాయము మొదటి తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధులమై ఉంటిమి. హల్లెలూయా. చూడండి, ప్రజల పట్ల ఆ యొక్క తెస్సలోనిక సంఘం ప్రజల పట్ల పౌలు గారు వీళ్ళందరూ కూడా ఎలాగున్నారంట? సాధువులుగా ఉన్నారంట. చూడండి, పాలిచ్చే తల్లి తన సొంత బిడ్డలను ఎలాగ గారవిస్తుంది?
ముద్దుగా ఎలాగా గౌరవిస్తూ ఉంటది అనమాట. ముద్దుగా నా తల్లి, నా బిడ్డ, బంగారము, నా లడ్డు అంట ఎలాగ గౌరవించినట్లుగా మేము మీ మధ్యను సాధులముగా ఉంటేమి. చూడండి, ప్రజల పట్ల ఎలాగా వాళ్ళు నడుచుకున్నారంటే మంచితనము కలిగి చిన్న బిడ్డలుగా. చూడండి, చిన్న బిడ్డల్ని వాళ్ళ హృదయంలో ఏ కపటం ఉండదు చిన్న బిడ్డలకి. అలాంటి వారిని సాధువులు అంటారు కదా. అలాంటి మనస్తత్వం కలిగి ఈరోజు ప్రజల మీ పట్ల మేము నడుచుకుంటుమే అంటున్నాడు అనమాట ఆయన. మీ మధ్యను సాధులమై ఉంటిమి. చూడండి, సాధులమై ఉంటిమి. హల్లెలూయా. శిశువులమై ఉంటిమి అని పాఠాంతరం. చూడండి, దానికి చిన్న బిడ్డల వలె, శిశువులు పోలే. చిన్న బిడ్డల హృదయంలో కపటం ఏముండదు. వాళ్ళ హృదయంలో వాళ్ళు ఉన్నదన్నట్లుగా చెప్పేస్తారు కదా. అలాంటి సాధులమై మేము ఉంటిమి. మీ పట్ల, ప్రజల పట్ల మనం సాధులముగా ఉండాలి. కోపపడము, తిట్టడము, అహంకారము, దురహంకారము కలిగి మనము ఎప్పుడు కూడా ఉండకూడదు. కానీ సాధువులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుతానంటున్నాడు. మంచి చిన్న బిడ్డల లాంటి మనస్తత్వము, వాళ్ళంటి హృదయం మనకు కలిగి ఉంటేనే ఈరోజు దేవుడు సాధువుల్ని కాపాడుతానంటున్నాడు. అలాంటి సాధువుల్ని, సాధువులు అంటే ఈరోజు ఈ లోకంలో మనకి నష్టం వస్తుంది, కష్టాలు వస్తాయి, కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా కాపాడుతానంటున్నాడు. ఆయన నిన్ను రక్షిస్తానంటున్నాడు. దేవుడు మనల్ని రక్షించే దేవుడు అంటున్నాడు. తిమో తిమోతితో కూడా మరి పౌలు గారు ఆ మాట అన్నాడు, నువ్వు సాధువుగా ఉండాలి, మంచి మనస్తత్వం కలిగి ఉండాలి, ప్రజల పట్ల నమ్మకస్తులుగా ఉండాలి, నువ్వు సాధువుగా ఉండాలని తిమోతితో కూడా చెప్పినాడు పౌలు గారు. చూడండి, ఎంత మంచి వాగ్దానం. ఈరోజు సాధువులకి దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదం ఇస్తున్నాడు. సాధువులను దేవుడు ఆయన యెహోవా కాపాడైనా కాపాడే దేవుడు అంటున్నాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించను. శ్రమలను నేను కృంగదీస్తున్నాయా? బాధలు నేను అప్పులు కృంగదీస్తున్నాయా? దేవుడు ఈరోజు నిన్ను రక్షిస్తాడు. వాటన్నింటిని తప్పించి దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఆమేనను. వీడియో విని దేవుడు మీ కుటుంబాన్ని నిజంగా రక్షించి కాపాడును గాక. ఆమేన్. ఈరోజు వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మంచి ఆదరణకరమైన మాటలు వినడం ద్వారా ధైర్యం కలుగుతుంది వాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా చెప్పింది చేయమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో మనం చేసుకుంటున్నాను. మీ పట్ల ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈరోజు ఉదయకాల సమయంలో మనం ప్రేమించి మంచి వాగ్దానం ఆయన ప్రభా యెహోవా సాధువులను కాపాడే దేవుడు అని, ఆయన కృంగిన వారిని రక్షించే దేవుడు అని ఈరోజు ఆయన మరి దావీదు గారు ఆయన చక్కగా మాకు వివరించి ఉంటున్నాడు. ప్రభా, నిజంగా కృంగిన వారిని ఈ రోజు నువ్వు లేవనెత్తి రక్షించే దేవుడు తండ్రి నాయన. సమస్యల్లో, ఇరుకులు, ఇబ్బందుల్లో, అప్పుల్లో, అనారోగ్య సమస్యల్లో, బాధల్లో ఉన్న వారిని అందరూ కూడా నాయన ఈ రోజు నువ్వు రక్షించే దేవుడు అంటున్నావు తండ్రి. అయ్యా, ఎవరైతే సాధు మరి సాధువులుగా మంచి హృదయము, శిశువులు పోలే బిడ్డలుగా, చిన్న బిడ్డలుగా హృదయం కలిగి ఉంటారో వారిని ఈ రోజు నువ్వు కాపాడి నాయన వాళ్ళు కృంగి ఉండగా వాళ్ళు లేవనెత్తి రక్షించే రక్షించే దేవుడు అంటున్నావు తండ్రి. మీకు స్తోత్రం, వందనాలు. ఏ కుటుంబంలో నాయన ప్రభా కృంగుదల ఉందో, బాధలు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో ఇప్పుడు నాయన వారిని రక్షించండి, కాపాడు తండ్రి. నువ్వు సాధువులను కాపాడే దేవుడు తండ్రి. మంచి హృదయం గల వారిని లేవనెత్తిని కాపాడండి స్వామి. ఉద్యోగం వారికి ఉద్యోగం తెచ్చండి, వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి యేసునామములో. అయా, గర్భఫలం వారికి మంచి గర్భఫలం తెరవండి, వాళ్ళ గర్భం తెరవండి, ముట్టండి స్వామి.
ఎవరైతే అనారోగ్య సమస్యల్లో బాధపడుతున్నారో అందరిని ముట్టి స్వస్థపరచండి. అసమాధానంతో బాధపడుతున్న అందరిని ముట్టి స్వస్థపరచండి. ప్రతి ఒక్కరికి నాయన సాధువులుగా నాయన వాళ్ళ హృదయాలను మార్చుతండి నాయన. సాధువులుగా ఉండుటకు నాయన ప్రభా వాళ్ళ హృదయాలు మార్చమని సహాయం దయచేయమని, ఈ రోజు నాయన అటు వారిని కాపాడి రక్షించమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్.